Praise the Lord. కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించితివే, నీవు నన్ను పిలచి నీ నీతినిచ్చి మహిమ పరచితివే. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందు ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందు ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 కృపా. నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా. రుచి చూసి ఎరిగా నిన్ను నా యేసయ్యా, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయా. నీ ప్రేమ ధ్వజమే పైకెత్తి నాపై నన్నాకర్షించావయ్యా. నీవు లేని నన్ను ఊహించలేను, నా శిరస్సు నీవయ్యా, నా గుర్తింపంతా నీవే యేసయ్యా, నా ప్రాణం సర్వం నీవే యేసయ్యా. నేనేమయ్యుంటిను అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 కృపా.
నా పాపమునను తరుమంగా నీలో దాచితివే, నే నీకు శిక్ష విధించను షాలోమంటివే. నా నేరపు మరణపు శిక్షను నీవు భరించితివే, ఇకపై పాపము చేయకని మార్గం చూపితివే. నీ మంచితనమే కలిగించే నాలో మారు మనసయ్యా. నేనెంతగానో క్షమించబడి తిని ఎక్కువగా ప్రేమించితివయ్యా. నా మొదటి ప్రేమ నీవే యేసయ్యా, నా మొదటి స్థానం నీకే యేసయ్యా. నేనేమయ్యుంటిను అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 కృపా. పై రూపము లక్ష్యము చేసే నరుడవు కాదయ్యా, నా హృదయపు లోతును ఎరిగిన దేవుడు నీవయ్యా. నన్ను నీవే కోరుకుని నా స్థితి మార్చావయ్యా. నీ ప్రజలను నడిపింప అభిషేకించావయ్యా. ఏముంది నాలో నీవింతగా నన్ను హెచ్చించుటకు యేసయ్యా? ఏమివ్వగలను నీ గొప్ప కృపకై, విరిగిన నా మనసేనయ్యా. నీ కొరకే నేను జీవిస్తానయ్యా, మన ప్రేమను కథగా వివరిస్తానయ్యా. నేనేమయ్యుంటిను అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా.
నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 కృపా. పదివేల మందిలో నీవు అతి సుందరుడవయ్యా, అతి కాంక్షణీయుడవు, నా ప్రియుడవు నీవయ్యా. నీకంటే నన్ను ప్రేమించే ప్రేమికుడెవరయ్యా? విడనాడని స్నేహితుడా మరి నా యేసయ్యా. నీలోన నేను, నాలోన నీవు, ఏకాత్మ ఐతిమయ్యా. జీవించువాడను ఇక నేను కాను, నాయందు నీవయ్యా. నీ మనసే నా దర్శనమేసయ్యా, నీ మాటే నా మనుగడ యేసయ్యా. నేనేమయ్యుంటిన అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా, నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. హల్లెలూయా.